గురువులు ఏ విధంగా గుర్తించాలి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తాను, జాగ్రత్తగా గమనించండి. గురువులు నేను చెప్పాను, లఘు అంటే ఎటువంటి ఏ మాత్రాకాలంలో పలుకుబడే అక్షరాలు లఘువులు అంటారని చెప్పాను. ఏకమాత్రాకాలంలో పలుకుబడేటువంటి అక్షరాలని లఘువులు అంటారని చెప్పాను. గురువు అంటే ఏంటంటే ద్విమాత్రాకాలంలో పలుకుబడేటువంటి అక్షరాలని ఏమంటారంటే గురువు అంటాం. ద్విమాత్రాకాలము అంటే ఏ మాత్రాకాలం అంటే నిన్న మీకు లఘువుల గురించి ప్రస్తావించినప్పుడు చెప్పడం జరిగింది. మాత్రాకాలం అంటే ఒక కనురెప్పపాటు లేదా ఒక చిటిక వేసే సమయం అని అర్థం. ఇక్కడ ద్విమాత్ర అంటే రెండు కనురెప్పల పాటు లేదా రెండు చిటికలు వేసేటువంటి సమయంలో పలుకబడేటువంటి అక్షరాలను ఏమంటారంటే గురువులు అంటారు. దీన్ని ఏ విధంగా గుర్తిస్తారంటే దీన్ని మీరు గమనించాలి. ఇందాక లఘుని దేంతో గుర్తిస్తారని చెప్పాను? ఐతో గుర్తిస్తారు. దీన్ని యూతో గుర్తిస్తారు. దీన్ని గా అంటారు. దీన్ని ఏమంటారు? గా అంటారు అనమాట. నిన్న లఘువులు చెప్పేటప్పుడు చెప్పాను మీకు. ఏమని చెప్పానంటే ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు ఏ ఏ ఓ ఓ ఔ ఈ లో ఉన్నటువంటి మొదటి అక్షరాలు మాత్రమే లఘువులు అవుతాయి. మిగతావన్నీ కూడా ఏమవుతాయంటే గురువులు అనేటువంటి అవుతాయి. మీరు ఇక్కడ గమనించినట్లయితే దీనికి సంబంధించిన ఉదాహరణలు అనేటువంటి ఇక్కడ రాశాను, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ వికృతి అన్న, వికృతి అనేటువంటిప్పుడు వి అనేటువంటి అక్షరం ఏంటి? విలో ఉన్నటువంటి అక్షరం ఈ. ఎన్నో ఈ? మొదటి. మొదటి కాబట్టి ఏమవ్వాలి? అది లఘు అవ్వాలి. ఏమవ్వాలి? లఘు అనేటువంటి అవ్వాలి. క్రూ, క్రూలో ఉన్నటువంటి అచ్చు క్రూ అంటే వృత్తం. వృత్తం అంటే ఏంటి ఇక్కడ? లఘు అవుతుంది. తి అనేటువంటి ఏంటి? లఘు అనేటువంటి అవుతుంది. ఇక్కడ తూ నీగా అనేటువంటి చూడండి. తూలో ఉన్నటువంటి అచ్చు ఊ, మొదటనా రెండవనా? రెండవ కాబట్టి ఇది ఏమవుతుందంటే గురువు అవుతుంది. నీ మొదటినా రెండో ఈయన? రెండో ఈ కాబట్టి ఇదేమవుతుందంటే గురువు అనేటువంటి అవుతుంది. గాలో ఉన్నటువంటి అచ్చు ఆ, ఆ కాబట్టి ఇదేమవుతుందంటే లఘు అనేటువంటిది అవుతుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ కైక అన్నాం చూడండి. కైలో ఉన్నటువంటి అచ్చు I. I అంటే ఏ ఏ I. I అంటే మొదటి ఏనే లఘు అని చెప్పాను, మిగతా రెండు ఏ ఐ అనేటువంటి గురువు కాబట్టి కైలో ఉన్నటువంటి అచ్చు ఐ కాబట్టి ఇదేమవుతుందంటే గురువు అవుతుంది. కాలో ఉన్నటువంటి అచ్చు ఏంటి? ఆ, ఫస్ట్ మొదటి ఆ కాబట్టి ఇదేమవుతుందంటే లఘు అనేటువంటి అవుతుంది. అదేవిధంగా ఔషధి అనేటువంటి పదాన్ని మనం గుర్తించినట్లు ఔ, ఓ ఓ ఔ కాబట్టి ఓ మొదటిది లఘు అని చెప్పాను, మిగతా రెండు గురువు కాబట్టి ఇది కూడా ఏమవుతుందంటే గురువు అవుతుంది. షా, షాలో ఉన్నటువంటి అచ్చు ఆ కాబట్టి ఏమవుతుందంటే లఘు అనేటువంటి అవుతుంది. ధీ, ధీ అనేటువంటిది చాలామంది విద్యార్థులు ఇక్కడ చిన్న తప్పిదం అనేటువంటి చేస్తూ ఉన్నారు. ఏంటంటే ధరణి అనేటువంటి వచ్చినప్పుడు ఏమనుకుంటున్నారంటే చాలామంది విద్యార్థులు ఈ ధ అనేటువంటిది కింద ఒక గీత ఉంది కాబట్టి ఇది ద్విమాత్రా కాలంలో పలుకబడేటువంటి హల్లు అనుకుని చాలామంది ఏం చేస్తున్నారు, గురువు అనేటువంటి పెడుతున్నారు. ఇది తప్పండి, గురువు కాదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఇలాంటి ఎప్పుడైనా మీరు లఘువులు గురువులు గుర్తించేటప్పుడు అచ్చుల్ని ఈ 6 లెటర్లు మాత్రమే లఘువులు, మిగతావన్నీ గురువులే. ఇప్పుడు ఉదాహరణకి మీరు గమనించినట్లయితే ఇప్పుడు దా అన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అచ్చు ఆ, ఇక్కడ ఉన్నటువంటి అచ్చు ఆ, కాబట్టి ఏది ఇక్కడ లఘు అవుతుంది, ఏది గురువు అవుతుంది? ఇది లఘువు మాత్రమే అవుతుంది. చాలామంది విద్యార్థులు ఇది ఏం చేస్తున్నారు అంటే గురువుగా గుర్తిస్తున్నారు. తప్పండి, గురువు కాదు, ఇది లఘువు అనమాట. ఇది దాని దీర్ఘం ఉంది కాబట్టి అప్పుడు ఇది గురువు అవుతుంది, ఇది మాత్రం లఘువు అనేటువంటి అవుతుంది. ఉదాహరణకి భరణి అన్నాం అనుకోండి, అది కూడా అంతే. భాలో ఉన్నటువంటి అచ్చు ఆ, ఆనే, భా అన్నప్పుడు అప్పుడు దీర్ఘం అవుతుంది, అప్పుడు గురువు అవుతుంది. ఇది ఇప్పుడు లఘువు మాత్రమే అవుతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం. చాలామంది ఈ విషయాన్ని దగ్గర చాలామంది ఏం చేస్తున్నారంటే తప్పు అనేటువంటి చేస్తున్నారు. ఇంకొక విషయాన్ని మీకు ప్రస్తావిస్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు అది ద్విత్వాలు సంయుక్తాలు అనేటువంటి వచ్చినప్పుడు చెప్తాను, మరొకసారి అప్పుడు చూద్దాం. అప్పుడు ఇంకా మీకు చాలా జాగ్రత్తగా అర్థమవుతుంది. ప్రస్తుతానికి ఇక్కడికి అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత రెండవది చూడండి, సున్నా విసర్గలతో కూడినటువంటి అక్షరం గురువు. సున్నా అంటే సున్నాతో కూడినటువంటి అక్షరం ఏమవుతుందంటే గురువు అనేటువంటి అవుతుంది. ఇక్కడ అమ్ అనేటువంటి ఉంది, అమ్ అనేటువంటి ఆ పక్కన సున్నా ఉంది. ఇది రెండు, ఈ దీన్ని మాత్రమే సున్నాతో కూడిన అక్షరం అంటాం. సున్నా తర్వాత ఉన్నటువంటి సున్నా బా రెండు కలిపి సున్నాతో కూడిన అక్షరం అనేటువంటి అనం. కాబట్టి సున్నాతో కూడినటువంటి అక్షరం ఏంటంటే అమ్ అనేటి. ఈ సున్నాతో కూడినటువంటి అక్షరం అనేటువంటి ఏమవుతుందంటే గురువు అవుతుంది. మనకి అబ అన్నాం అనుకోండి, ఇది ఆ అనేటువంటి లఘు అవుతుంది. ఇక్కడ ఆ పక్కన సున్నా ఉంది కాబట్టి సున్నాతో కూడినటువంటి అక్షరం ఏమవుతుందంటే గురువు అవుతుంది. మరి భాలో ఉన్నటువంటి అచ్చు ఆ కాబట్టి లఘు అవుతుంది. ఉదాహరణకి అంతః పురం. ఇప్పుడు అం అనే సున్నాతో కూడినటువంటి అక్షరం కాబట్టి గురువు, తహ అన్నప్పుడు తా అనేటువంటి విసర్గతో కూడినటువంటి కాబట్టి గురువు, పు పు అనేటువంటి ఊ మొదటి ఊ కాబట్టి లఘువు, రమ్ అనేటువంటి సున్నాతో కూడింది కాబట్టి ఏమవుతుందంటే ఇది గురువు అనేటువంటి అవుతుంది అనమాట. మరొకసారి అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మరొకసారి ఒకసారి చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు ఏ ఏ ఓ ఓ ఔ. వీటిల్లో మొదటి అక్షరాలు అంటే ఆ ఈ ఉ రు ఏ ఓ ఈ 6 అక్షరాలు కాకుండా మిగతా అక్షరాలన్నీ కూడా గురువులు అవుతాయి. రెండో సూత్రం వచ్చేసరికి సున్నా విసర్గలతో కూడినటువంటి అక్షరం గురువు అనేటువంటిదిగా మనం గుర్తించాలి. ఇక్కడ వరకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మూడో సూత్రానికి వెళ్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి.
మూడో సూత్రం, ద్విత్వ సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరం గురువు. ద్విత్వ సంయుక్తాక్షరాలకు ముందున్నటువంటి అక్షరం గురువు అవుతుంది. అసలు ద్విత్వాక్షరం అంటే ఏంటి, సంయుక్తాక్షరం అంటే ఏంటి? ద్విత్వాక్షరం అంటే జాగ్రత్తగా వినాలి. ద్విత్వాక్షరము అంటే ఏం లేదండి, ఒక అక్షరము కింద, ఒక హల్లు కింద, ఒక హల్లు కింద, హల్లు అంటే కానించి బండిరా వరకు ఉండేటువంటి హల్లులు అంటాం. ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తనేటువంటి వస్తే దాన్ని ఏమంటాం అంటే ద్విత్వాక్షరం అంటాం. మళ్ళొకసారి, ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తనేటువంటి వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. ఏమంటామండి? ద్విత్వాక్షరం. అదేవిధంగా ఒక హల్లు కింద వేరొక హల్లు ఒత్తనేటువంటి వస్తే దాన్ని ఏమంటాం అంటే సంయుక్తాక్షరం అంటాం. ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తనేటువంటి వస్తే దాన్ని ద్విత్వాక్షరం అని, ఒక హల్లు కింద వేరొక హల్లు ఒత్తు వస్తే దాన్ని సంయుక్తాక్షరం అని అంటాం. గమనించాలి, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ద్విత్వాక్షరం అంటే అండి, ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తొస్తే దాన్ని ద్విత్వాక్షరం అని, ఒక హల్లు కింద వేరొక హల్లు ఒత్తొస్తే దాన్ని సంయుక్తాక్షరం అని అంటాం అన్నమాట. ఇక్కడ మనం ఉదాహరణ చూస్తే సమ్ అన్నాం. సమ్ అంటే మీకు ముందు సూత్రంలో చెప్పాను, సున్నాతో కూడినటువంటి అక్షరం గురువు అని చెప్పాను కాబట్టి ఇక్కడ సమ్ అనేటువంటి సున్నాతో ఉంది కాబట్టి ఇది గురువు అవుతుంది. యూలో అచ్చు ఊ అండి, ఊ కాబట్టి మొదటి ఊ కాబట్టి లఘు అవుతుంది కదా. కానీ ఇక్కడ ఈ సూత్రం ప్రకారం కా కింద తావత్ అనేటువంటి ఉంది కాబట్టి కా కింద తావత్తు ఉంటే దాన్ని ఏం చెప్పాను, సంయుక్తాక్షరం. అంటే ఒక హల్లు కింద వేరే హల్లు ఒత్తు వచ్చింది కాబట్టి దాన్ని సంయుక్తాక్షరం అంటాం. ఆ సంయుక్తాక్షరాన్ని ముందుతున్నటువంటిది గురువు కాబట్టి అదేమవుతుందంటే యు అనేటువంటి గురువుగా మనం చెప్పుకోవాలి. తర్వాత ఏంటంటే కా కింద తావత్తుంది, మరి ఇదేమవుతుందంటే లఘు అవుతుంది. చాలామంది ఇక్కడ చిన్న పొరపాటు అనేటువంటి చేస్తూ ఉన్నారు. ఏంటయ్యా అంటే చాలామంది ఏం చెప్తారంటే సంయుక్తాక్షరం కానీ ద్విత్వాక్షరం కానీ గురువు అని చెప్తూ, సారీ లఘువు అని చెప్తూ ఉంటారు. అది తప్పండి. అక్కడ ఉన్నటువంటి అచ్చుని ప్రధానంగా చేసుకుని మనం అది లఘువా గురువా అనేటువంటి గుర్తించాలి. ఇప్పుడు కాకిన తావత్తుంది కాబట్టి సంయుక్తాక్షరం అని చెప్పాం కాబట్టి యు అనేటువంటి గురువు అన్నాం. ఇది ఏంటి లఘు అని పెట్టాం అంటే చాలామంది ఇదేంటంటే అది ముందుకెళ్ళిపోయింది కాబట్టి ఇది ఏమంటారు లఘు అయిపోతుంది అంటారు. ఉదాహరణకు ఇప్పుడు మనం గమనిస్తే సంయుక్త అన్నాం. సంయుక్త అన్నప్పుడు అప్పుడు ఏమవ్వాలి, ఇది గురువు అవ్వాలి, అవునా కాదా? కానీ ఏంటంటే అక్కడ అందుకే మనం ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి, ఎప్పుడైనా సరే ముందుకు ఒత్తిళ్ళిపోయినప్పుడు దానిలో ఉన్న అచ్చును చూసుకోండి ఒకసారి. అచ్చును చూసుకున్నట్లయితే కన్ఫ్యూజ్ చేయడానికి ఎక్కువగా ఇస్తూ ఉంటారు చాలామంది. ఈ యొక్క వీడియో ద్వారా యొక్క కొత్త విషయాన్ని తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది? సమ్ అనేటువంటి గురువు, యు అనేటువంటి సాధారణంగా ఏమవ్వాలి? లఘువు అవ్వాలి. కానీ ఇక్కడ కా కింద తావత్తు సంయుక్తాక్షరం ఉంది కాబట్టి సంయుక్తాక్షరానికి ముందున్నటువంటి అక్షరం గురువు కాబట్టి యు అనేటువంటి గురువు అయింది. ఖాకి దీర్ఘం ఉంది కాబట్టి ఇది కూడా ఏమవుతుందంటే గురువు అవుతుంది. ఇక్కడ చూడండి, తమ్ముడు, తా అనేటువంటి సాధారణంగా ఏమవ్వాలి? లఘువు అనేటువంటి అవ్వాలి. కానీ మూ ఉంది పక్కన, మూ కింద మా వస్తుంది కాబట్టి ఇది ఏమంటాం? ద్విత్వాక్షరం అంటాం. ద్విత్వాక్షరాన్ని ముందు ఏమవ్వాలి? గురువు అవ్వాలి. మూలో అచ్చు ఊ, ఊ కాబట్టి ఇది ఏమవుతుందంటే లఘువు అవుతుంది. డూలో అచ్చు ఊ మొదటి ఊ కాబట్టి లఘువు అవుతుంది. ఇక్కడ ఆ అనేటువంటి మనం చెప్పుకున్నాం ఆరు అక్షరాలు ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ అనేటి ఆరు అక్షరాలు లఘువులు అని చెప్పాం. ఇది లఘువు అవ్వాలి. కానీ ఈ సూత్రం ప్రకారం ఇక్కడ సంయుక్తాక్షరం ఉంది కాబట్టి సంయుక్తాక్షరానికి ముందున్నటువంటి అక్షరం ఏమవ్వాలంటే గురువు అవ్వాలి. ఇక్కడ ధూలో అచ్చు ఊ మొదటి ఊ కాబట్టి లఘువు, ఇక్కడ సున్నాతో ఉన్న తమ్ కాబట్టి ఏమవుతుందంటే గురువు అనేటువంటి అవుతుంది. ఇక్కడ చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటయ్యా అంటే ఇక్కడ ప్రగతి ఉంది చూడండి. ఇక్కడ ప్రగతి అన్నప్పుడు పా కింద రాబోతుంది, అది ముందుకెళ్ళడానికి ఇక్కడ ముందు ఏ అక్షరం లేదు. చాలామంది పిల్లలు విద్యార్థులు తప్పు ఏం చేస్తున్నారంటే పా కింద రావస్తుంది ముందుకెళ్తుందని చెప్పారు కదా, ఇక్కడ ముందు ఏ అక్షరం లేదు కాబట్టి ఇక్కడే ఉంటుందనేటువంటి భ్రమలో ఉంటారు. కానీ ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, పా కింద రావస్తున్నా ఏ వస్తున్నా సరే ద్విత్వాక్షరానికి ముందు అక్షరం కానీ సంయుక్తాక్షరానికి ముందు అక్షరం కానీ గురువు అవుతుంది. కానీ ఆ అక్షరం అనేటువంటి అక్కడున్న అచ్చును ప్రధానంగా చేసుకుని గురువు లఘు అనేటువంటి అవుతుంది, గమనించాలి. కాబట్టి పా కింద రావస్తుంది కాబట్టి అది ముందుకెళ్ళిపోయిందని భ్రమించి ఏం చేస్తారంటే పాలో ఉన్నటువంటి అచ్చు ప్రకారం పా లఘువు, గా అనేటువంటి అచ్చు ఆ కాబట్టి లఘువు, తి అనేటువంటి అచ్చు ఈ కాబట్టి లఘువు అనేటువంటి అవుతుందన్నమాట. ఇక్కడ ద్విత్వము అన్నాం. ద్విత్వము ద్వి అనేటువంటి ముందు వెళ్ళిపోతుంది. ఇక్కడ దీలో అచ్చు ఈ కాబట్టి ఏమవుతుంది? లఘు అవ్వాలి. కానీ మళ్ళీ తా కింద వావత్ అనేటువంటి కాబట్టి ఇది సంయుక్తం కాబట్టి ఇది ముందుకు వచ్చి ఇది ఏమవుతుందంటే గురువు అవుతుంది. తా తా అనేటువంటిది దానిలో ఉన్నటువంటి అచ్చు ఆ కాబట్టి లఘువు, మూలో ఉన్నటువంటి అచ్చు ము ఊ కాబట్టి ఏమవుతుంది? ఇది లఘువు అనేటువంటిది అవుతుందన్నమాట. ఈ విధంగా గ్రహము కూడా చూడండి, గ్రహము గ్రా ముందుకెళ్ళిపోయి ఇది లఘువు, హ లఘువు, ము అనేటువంటిది లఘువుగా ఏర్పడుతుంది. ఇందాక మీకు ఒక విషయం చెప్తానన్నాను, గమనించండి. ప్రకృతి, ఇక్కడ ప్ర ఏం చెప్పాం? పా కింద రావస్తుంది, ఇది ముందుకెళ్ళిపోయిందని ఊహించుకోండి. లఘు అని చెప్పాను కదా, దానిలో ఉన్న అచ్చును ప్రధానంగా చేసుకుని పెట్టమన్నా లఘు అవుతుంది. అయితే చాలామంది విద్యార్థులు ఈ యొక్క పదాన్ని చాలా తప్పుగా గుర్తించడం అనేయటం జరుగుతుంది. ఏంటంటే పా కింద ఏముంది, సారీ కా కింద వృత్తం అనేటువంటి ఉంది. ఇది వృత్తం అనేటువంటిది ఏంటంటే అచ్చు రు ఊ అనమాట. ఇప్పుడు కాలో ఆ ఎలా ఉంటుందో క్రూలో ఉన్నటువంటి అచ్చు రు. ఈ అచ్చు అనేటువంటి ముందుకెళ్ళవు కదా, ఒత్తులే కదా ముందుకెళ్తాయి. దీన్ని చాలామంది విద్యార్థులు ఏం చేస్తున్నారంటే కా కింద వృత్తం ఉంది కాబట్టి ఇది ఒత్తు అనుకుని ఇది ముందుకెళ్ళిపోతుందని చెప్పి దీన్ని ఏం చేస్తున్నారంటే మనకి గురువుగా పెడుతున్నారు. ఇది చాలా తప్పండి. ఇది యొక్క విషయాన్ని గమనించండి. ఇది అచ్చండి, ముందుకెళ్ళదండి. మరొకసారి ఇది క్రూ అనేది అది అచ్చు కాబట్టి ముందుకు వెళ్ళదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని విద్యార్థులందరూ కూడా గమనించి గుర్తిస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క మరి ఒకసారి ఈ యొక్క ఇలాంటి పదాలు అనేటువంటి వచ్చినప్పుడు తప్పు చేయరని ఒకసారి అనుకుంటున్నాను. మరొకసారి మరొక విధంగా తీలో వచ్చు ఈ కాబట్టి ఏమవుతుందంటే లఘు అనేటువంటిది అవుతుందన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? సంయుక్తానికి ద్విత్వానికి ముందున్నటువంటి అక్షరం ఏమవుతుందండి? గురువు అనేటువంటిది అవుతుంది. తర్వాతది పొల్లు హల్లుతో కూడిన అక్షరం గురువు. అసలు పొల్లు హల్లు అంటే ఏంటి? అచ్చు లేని హల్లు పొల్లు హల్లు అంటే ఇక్కడ మీకు గమనించండి, ఇక్కడ మా అనేటువంటి ఉంది. మాని ఏ విధంగా విడదీస్తుంటే ము ప్లస్ ఆగా విడదీస్తాం. మా అంటే ఇది ము అనేటువంటి ఉందో చూసారా, దీన్ని పొల్లు హల్లు అంటాం. ఇలా పొల్లు హల్లుతో కూడినటువంటి అక్షరాన్ని ఏమంటామంటే గురువు అంటాం. పొల్లు హల్లుతో కూడినటువంటి అక్షరాన్ని గురువు అంటాం. ఏమంటామండి? గురువు అంటాం. ఇక్కడ గమనించినట్లయితే ఉదాహరణలు అనేటువంటి మనం ఒక్కసారి కానీ గమనించుకున్నట్లయితే ఒకసారి గమనించండి. ఇక్కడ గౌరవం అన్నాం. గౌ ఔ ఔ అనేటువంటి ఉంది కాబట్టి ఔ ఏ ఓ ఓ ఔ ఓ అనేటువంటి మొదటిది, అది మాత్రమే లఘు. మిగతా ఈ గురువు ఔ అనేటువంటి గురువు కాబట్టి ఇది గురువు అవుతుంది. రా రా అనేటువంటి దానిలో అచ్చు ఆ కాబట్టి లఘు అవుతుంది. వాలో అన్నటువంటి అచ్చు ఆ కాబట్టి లఘు అవుతుంది. ఇక్కడ ము అనేటువంటి యాక్చువల్గా లఘు అవుతుంది. ఇక్కడ ము అనేటువంటి లఘు అవ్వాలి, కానీ ఇక్కడ పొల్లు హల్లు అనేటువంటి ఉంది కాబట్టి ఇదేమవుతుందంటే పొల్లు హల్లుతో కూడినటువంటి అక్షరం కాబట్టి ఇదేమవుతుందంటే గురువు అనేటువంటిది అవుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ కూడా దే అనేటువంటి గురువు, శ అనేటువంటి లఘువు, ముల్ పొల్లు హల్లుతో కూడింది ఉన్నటువంటి కాబట్టి ఇదేమవుతుందండి గురువు అనేటువంటి అవుతుంది. ఇక్కడ కూడా అన్ అనేటువంటి పొల్లు హల్లుతో ఉంది కాబట్టి ఇది గురువు అనేటువంటి అవుతుంది.
అదేవిధంగా స్కూల్, ఇక్కడ స్కూల్, ఇక్కడ ఒకే అక్షరం ఇదంతా కాబట్టి ఇది ఎంత ఏమవుతుందంటే గురువు అవుతుంది. కిక్, ఇది పొల్లుహలతో కూడినటువంటి అక్షరం కాబట్టి ఇది కూడా ఏమవుతుందంటే గురువు అనేటువంటిది అవుతుందన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత అత్యంత ప్రధానమైనటువంటిది చూద్దాం. క్ష, అక్ష, అక్షాకి ముందున్నటువంటి అక్షరం గురువు అండి. క్ష అనేటువంటి గురువు, అక్ష అనేటువంటి మీరు అనుకోవచ్చు. అంటే ఆ కా నుంచి బండీరా వరకు ఉండేటువంటి వాటిల్లో ఏముంటుందంటే క్ష అనేటువంటి ఉంటుంది కాబట్టి అది కూడా కా అనేటువంటి కా నుంచి బండిరా వరకు ఉన్న అక్షరాలన్నీ కూడా లఘువులు అవుతాయి. క్ష అనేటువంటి ముందుకెళ్దేమో అనుకుంటారు. ఒకసారి మీరు గమనించినట్లయితే క్ష అనేటువంటి ఇక్కు ప్లస్ షా ఈక్వల్ టు క్ష అవుతుంది. కాబట్టి క్షాకు ముందు అంటే ఇది సంయుక్త అక్షరం. మీరు ఎగ్జాంపుల్ చూడండి, కా కింద తా అవుతుంది. ఎలా వడ్డిస్తుంటే ప్లస్ తా ఈక్వల్ టు తా అంటాం. అదేవిధంగా క్ష అనేది క్ ప్లస్ షా ఈక్వల్ టు క్ష అవుతుంది. ఇది సంయుక్తాక్షరం. ఇది ఏ విధంగా అయితే సంయుక్తాక్షరం అదేవిధంగా ఇది కూడా సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరాన్ని మనకు ముందు చెప్పుకున్నాం. సంయుక్తాక్షరానికి ముందున్నటువంటి అక్షరాన్ని గురువు అంటారని చెప్పాం కాబట్టి యాక్చువల్గా ఇది ఆ అనేటువంటి లఘు అవ్వాలి. క్ష అనేటువంటి సంయుక్తాక్షరం కాబట్టి సంయుక్తాక్షరానికి ముందు అక్షరం ఏమవుతుందంటే గురువు అవుతుంది. క్షాలో వచ్చు ఆ కాబట్టి లఘు అవుతుంది. రమ్ అనేటువంటిది సున్నాతో కూడినటువంటి అక్షరం కాబట్టి గురువు అవుతుంది. ఇక్కడ కూడా గమనించండి, క్ష క్ష క్షాకి ముందు నా ఉంది కాబట్టి నా అనేటువంటి గురువు అవుతుంది. తా కింద రావస్తుంది కాబట్టి సంయుక్తాక్షరం కాబట్టి ఇది ఏమవుతుందంటే గురువు అవుతుంది. తా పక్కన సున్నా ఉంది అంటే సున్నాతో కూడినటువంటి అక్షరం కాబట్టి ఇది కూడా గురువు అనేటువంటి అవుతుంది. ఇక్కడ కూడా గమనించినట్లయితే తా తా అనేటువంటి అచల్ సాధారణంగా లఘువు అవుతుంది. క్షా కింద షాకి ముందుంది కాబట్టి ఏమవుతుందండి, ఇది గురువు అనేటువంటి అవుతుంది. ముందంటే ఇది కాదండి, ఇటు. తర్వాత క్ష అనేటువంటి అచ్చు ఆ కాబట్టి లఘు అవుతుంది. సున్నాతో ఉంది కాబట్టి గురువు అనేటువంటిది అవుతుంది అన్నమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఇక మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కానీ గమనించినట్లయితే ఆ, ఈ, ఉ, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ వీటిల్లో మొదటి అక్షరాలు కాకుండా, మరొకసారి మొదటి అక్షరాలు కాకుండా అంటే ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ ఇవి కాకుండా మిగిలినటువంటి అక్షరాలన్నీ కూడా గురువులు అవుతాయి. సున్నాతో కూడిన అక్షరం గురువు, ద్విత్వ సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరం గురువు, పొల్లు హల్లుతో కూడిన అక్షరం గురువు, క్షాకి ముందున్నటువంటి అక్షరం గురువు. మరొకసారి ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ ఇవి కాకుండా మిగిలిన ఉన్నటువంటి అక్షరాలన్నీ కూడా ఆ గురువులు అవుతాయి. సున్నా విసర్గలతో కూడిన అక్షరాలు గురువులు అవుతాయి. ద్విత్వ సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరం గురువు అవుతుంది. పొల్లు హల్లుతో కూడిన అక్షరం గురువు అవుతుంది. షాకి ముందున్న అక్షరం గురువు అవుతుంది. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. గణాలు ఏ విధంగా గుర్తించాలి, గణాలు ఏకాక్షర గణాలంటే ఏంటి, ద్వ్యాక్షర గణాలంటే ఏంటి, త్రయాక్షర గణాలంటే ఏంటి, అదేవిధంగా చతురాక్షర గణాలంటే ఏంటి అనేటువంటి తర్వాత వీడియోలో మీకు చేర్చి చూపిస్తాను. మీరు గమనించాలి. అవి గణాలు గుర్తించడం అనేటువంటి నేర్చుకున్నారు. ఆ గణాలు అనేటువంటివి గుర్తించిన తర్వాత ఎన్ని గణాలు కలిపి ఏకాక్షర గణాలు అవుతాయి, ద్వ్యాక్షర గణాలు అవుతాయి, త్రయాక్షర గణాలు, చతురాక్షర గణాలు అనేటువంటి అవుతాయి, అవి ఏంటి అనేటువంటి తర్వాత వీడియోలో మీకు విపులంగా చెప్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.